Suryapeta జిల్లా మఠంపల్లి మండలం మట్టపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని వరద నీరు చుట్టుముట్టింది. పులిచింతల ప్రాజెక్టులో నీటి మట్టం నలభై నాలుగు టీఎంసీలకు చేరడంతో కరకట్ట గోడల్లో ఏర్పడ్డ లీకేజీల ద్వారా ఆలయ ప్రాంగణంలోకి వరద నీరు చేరింది. ప్రతిరోజు అధికారులు మోటార్ల సాయంతో నీటిని బయటకు పంపిస్తున్నా ప్రస్తుతం మోటార్ కాలిపోవడంతో పరిస్థితి క్లిష్టంగా మారింది. భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కరకట్ట గోడకు దాదాపు పదిహేను చోట్ల రంధ్రాలు ఉండడంతో ఆలయ ప్రాంగణంలో అడుగు మేర నిలిచిపో నీరు నిలిచిపోయిందని దేవస్థానం సిబ్బంది చెబుతున్నారు. దేవస్థానం రక్షణ కోసం ఇప్పటికే నాలుగు కోట్ల ఎస్టిమేట్ పంపించారని, ప్రభుత్వం త్వరగా స్పందించి నిధులు విడుదల చేయాలని భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
నమస్కారం అండి, నా పేరు సీతారామాచార్యులు. ఇక్కడ టెంపుల్లో నేను జూనియర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తున్నాను. చైర్మన్ గారు, ఈఓ గారు అందుబాటులో లేని కారణంగా ఇక్కడ మన టెంపుల్లో వరద రావటానికి మెయిన్ ఈ కృష్ణానది పెరగటం, దానికి ఈ గోడ సరిగ్గా లేకుండా వాల్స్ హోల్స్ పట్టడం, దానివల్ల ఫ్లడ్ రావటం జరగటం వాస్తవమే. అయితే నిన్న ఏమైందంటే కొంచెం మోటార్లు చెడిపోవటం, ఇది అనుకోకుండా వాటిని మళ్ళీ కొత్తవి తెచ్చి పెట్టడం వెంటనే జరిగింది. ట్వంటీ హెచ్పి మోటార్స్ ఎప్పుడు రెగ్యులర్గా కంటిన్యూషన్గా మూడు నడుస్తుంటాయి. దానివల్ల భక్తులకు ఇబ్బంది లేకుండా చర్య తీసుకోవడం జరిగింది అధికారులు. అట్లాగే మనకి ఇప్పుడు ఈ వాల్ కోసం మంత్రి గారు, మన మినిస్టర్ గారి ద్వారా మినిస్టర్ గారిని వీళ్ళు మన వాళ్ళు అడగటం జరిగింది. గవర్నమెంట్ నుంచి నాలుగు కోట్లు అవి త్వరలోనే శాంక్షన్ అయ్యి మళ్ళీ ఇది చేస్తామని మంత్రి గారు వాళ్ళు చెప్పడం జరిగింది. నమస్కారం అండి, నా పేరు సీతారామాచార్యులు.